ఇచ్చిన సీట్లు, ప్రకటించిన పేర్లు అవే ఉంటాయా లేదంటే మారతాయా? రకరకాల రాజకీయాలు అయితే నడుస్తున్నాయి. అభ్యర్థుల పేర్లు మార్చాలంటూ విన్నపాలు, విజ్ఞప్తులు. అయితే ప్రధానంగా ఈసారి ఇద్దరి తెలుగుదేశం పార్టీ ఒక ఇద్దరికి సీట్లు ఇచ్చి ఒక సెన్సేషన్ సృష్టించింది. అందులో ఒకళ్ళు మహాసేన రాజేష్, రెండు కొలికపూడి శ్రీనివాసరావు. అయితే కొలికపూడి మీద పెద్దగా ఆ స్థాయిలో వ్యతిరేకత రావట్లేదు, కానీ మహాసేన రాజేష్ విషయంలో మాత్రం ఆయన తీసేయాలి, ఆయన మార్చేయాలి, ఆయన పేరు మీద మరొకరికి సీట్ ఇవ్వాలి అంటూ ఆ స్థానం పి గన్నవరం ఏదైతే ఉందో ఆ స్థానం Janasena కు కేటాయించాలి అనేది. ఇప్పుడు తాజాగా పాముల రాజేశ్వరి తెర మీదకి వచ్చారు. మాజీ ఎమ్మెల్యే ఆమె, సీనియర్ నాయకురాలు కూడా. అయితే ఇప్పుడు పి గన్నవరం నుంచి ఆమె Janasena నుంచి బరిలోకి దిగబోతున్నారు అనే ప్రచారం. ఇప్పటికే Janasena పెద్దల్ని, Pawan కళ్యాణ్ గారిని కూడా కలిశారు. ఖచ్చితంగా ఆ సీటు తమకే ఇవ్వాలి అంటూ. ఆల్రెడీ రాజేష్ అనే వ్యక్తి జనం నుంచి వచ్చిన వ్యక్తి, జనంలోంచి వచ్చిన వ్యక్తి. ఆయన కూడా మంచి చేశారో చెడే చేశారో, ప్రజలకు ఉపయోగపడే పనులు చేశారా ఏంటనేది ఇవన్నీ పక్కన పెడితే ఆయన ఏమి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వ్యక్తి అయితే ఏం కాదు, ఇంతకుముందు రాజకీయాలు చేసిన వ్యక్తి కూడా కాదు. కాకపోతే సామాన్యుల్లోంచి వచ్చిన వ్యక్తి, సామాన్యుల కష్టాలు తెలుసుకున్న వ్యక్తి. ఖచ్చితంగా ఇప్పటివరకు ఆయనకి నచ్చిన పోరాటమే చేశారు. అది కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఇప్పుడు కూడా ఆయన పోరాటం చేస్తాను అంటున్నారు. ఆయనను నమ్మి సీట్ ఇచ్చే కాబట్టి Janasena, తెలుగుదేశం పార్టీలు ఖచ్చితంగా న్యాయం చేసి చూపిస్తాను, ప్రజాదరణతో గెలుస్తాను అంటున్నారు. ఈ లోపు ఆయన తీసేయాలి, ఆయన పక్కన పెట్టేయాలి, మాకు సీటు ఇవ్వాలి అంటూ రాజకీయ నాయకులు చేస్తున్న రాజకీయం. ఇందుకే రాజకీయాల మీద ఒక రకంగా అసహ్యం పుట్టేస్తూ ఉంటుంది. ఇంకా అంటే సామాన్య ప్రజల్లోంచి ఇంకా నాయకులు తయారవ్వకూడదు. ఎప్పుడు ఇంకా ఆ తాతల నుంచి తండ్రుల నుంచి ఉన్న రాజకీయ నాయకులే రావాలి. ఒక రకంగా ఇక్కడ రాజేష్ అన్నో లేదంటే ఇంకొక వ్యక్తి అనేది పక్కన పెడితే, ఎప్పుడైతే ప్రజల్లోంచి నాయకులు పుట్టుకొస్తారో ఖచ్చితంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు రేపొద్దున అవినీతి చేసినా, తప్పు చేసినా, ఏం చేసినా ఖచ్చితంగా రాజకీయాల్లోంచి అప్పుడు వైదొలగొచ్చు, లేదంటే వాళ్ళని పక్కన పెట్టేయచ్చు. కొత్త వాళ్ళకి ఆహ్వానం ఇవ్వాలి, వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వాలి, వాళ్ళని నిరూపించుకోనివ్వాలి. అప్పుడు కదా ప్రజాస్వామ్య విలువలు, నైతిక విలువలు, రాజకీయ విలువలు ఇవన్నీ కాపాడేది. ఒక మనిషికి టికెట్ ఇచ్చారని కానీ అప్పుడు దాకా ఎక్కడో ఉన్న వాళ్ళు బయటకు వచ్చేసి ఆ సీటు మాకు ఇచ్చేయండి, ఆయన పక్కన పెట్టేయండి అంటే అది ఏ రకమైన న్యాయం?